హాయ్ ఫ్రెండ్స్, అయితే ఏం లేదు, మనం మనం శుక్రవారం నాడు అంగడి పోయినాం కదా, ఆ వీడియో పెట్టినాం కదా. అయితే ఆ రోజు కొన్ని మక్కెని తీసుకొచ్చినాం. ఆ మక్కెని ఈరోజు మనం కొన్ని ఏంది మక్కెలతో వడలు అంటారు చూసినావా, ఆ వడలు చేద్దాం. ఇవి తీసుకొచ్చిన మక్కేళ్ళు. అయితే ఇప్పుడు వీటిని కట్ చేద్దాం. కట్ చేసేసి ముందుగా మక్కెళ్ళు ఉన్నాయి కదా, వీటిని అన్నింటినీ అన్నిటినీ కట్ చేసుకుందాం. మక్కెళ్ళు కట్ చేసుకొని వీటిని వడలుగా తయారు చేద్దాం. ఇవన్నీ మనం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఈరోజు ఏంటంటే ఈరోజు డ్యూటీ లేదు కాబట్టి ఈరోజు మక్కెలు చేద్దాం. ఓకే, ఇది ముందు తీసుకొని చాకు తీసుకొని వీటిని కట్ చేద్దాం. కట్ చేసి ఎట్లా అంటే చూపిస్తాను. ఇట్లా సగం సగం కట్ చేద్దాం. ఓహో, మస్తు లేత ఉన్నాయి మంచిగా. కట్ చేసేసి అన్నిటిని తొక్క తీసి ఒలుద్దాం. నైస్. ఎన్ని ఉన్నాయి చూద్దాం ఎన్ని అవుతుంది కదా. తర్వాత వీటిని ఇట్లా కట్ చేద్దాం. ఒలుచుడు అంటే టైం పడుతుంది, ఒలుచుడు టైం పడుతుంది కాబట్టి ఇట్లా కట్ చేసేద్దాం. ఎట్లా గ్రైండింగ్ పట్టేది కాబట్టి ఇట్లా. ఈరోజు డ్యూటీ లేదు, డ్యూటీ లేదు కాబట్టి ఇది చేసేద్దాం. చేసుకొని వడలు చేసుకొని తిందాం. చూసారా, ఇట్లా మన తెలంగాణ స్పెషల్. తెలంగాణ స్పెషల్ ఏంది? వడలు. ఏంది? మక్క వడలు. ఇంటికాడ అంటే ఇప్పుడు ఈ టైంకు రోజు సాయంత్రం వర్షానికి గరం గరం మక్కలు తినేది. ఇట్లా ఇప్పుడు ఏం చేద్దాం, ఈడ తినాల్సి వస్తుంది. ఈడ కూడా తక్కువ కాదు, బాగా కాస్టే.
ఇన్ని మక్కెన్లు మన ఇంటికాడ దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. అది ఏవైతే మన చేనులలో దొరుకుతాయి అక్కడ, మనకు ఒలిచేంత టైం లేదు ఇక్కడ. అయిపోయినాయి కట్ చేసుడు. చూసిరా ఎన్ని అయినాయి, ఎన్ని ఇంకా ఉన్నాయి చాలా, కానీ ఇక ముదిరిపోయినాయి. ముదిరిపోయినాయి కాబట్టి మనకు పని చేయాలి. ఏం చేయాలా, గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే కొన్ని పచ్చిమిర్చి తెచ్చుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం, అర్థమైందా? కొన్ని పచ్చిమిర్చి కొంచెం అల్లం వేసుకొని ఇది కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇంకా తీసుకొచ్చినాం కదా వీటిని, వీటిని ఇట్లా కట్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇంట్లో తొడిమలు తీసేసుకొని ఇంట్లో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి. ఎంత స్పైసీగా ఉంటే అంత మిర్చిలు వేసుకోండి. స్పైసీ తక్కువ అనుకుంటే తక్కువ మిర్చి వేసుకోండి, అంతేనా? అల్లం పొట్టు గీకేసుకోవాలి. ఫ్రెష్ అల్లం ఇది, అల్లం మస్త్ ఫ్రెష్. నిన్ననే కొనుకొచ్చినాం, నిన్న శని మొన్న శుక్రవారం కొనుకొచ్చినాం. అన్నీ ఫ్రెష్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కానీ రేట్లు దూల తిరుగుతాయి. మన ఇండియా కంట్రీడా బాగా రేట్లు ఎక్కువ అనుకుంటారు. ఏంది వాడు బయట దేశం పోయిండు మస్తు సంపాదిస్తాడు అనుకుంటారు, కానీ ప్రతిదీ కూడా ఇక్కడ రేట్లు మస్తు ఉంటాయి. ఒక్కొక్కటి కొనుక్కొని తినాలంటే వాసిపోతాయి రేట్లు, అర్థమైందా? కానీ అయినా ఏం చేద్దాం, తప్పదు. పని చేసుకోవాలంటే కడుపుకు తినాలి, అన్నీ చేసుకోవాలనుకుంటే చేసుకోవాలా, తినాలి. కానీ ప్రైస్ ఎక్కువ. ఒక కేజీ టమాటా కొనాలంటే ఇండియా నూట ఇరవై రూపాయలు ఉంటుంది, అర్థమైందా? అట్లా వేసేసినావా? దీన్ని గ్రైండ్ చేసుకున్నాం. కొంచెం ఉప్పు వేసుకొని అది వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం. ఓకే, గ్రైండ్ చేస్తాం కదా, కొన్ని నీళ్ళు అవసరం ఉంటాయి. కొన్ని బాగుని తెచ్చుకున్నాం, పెట్టుకున్నాం. ఇక్కడ గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. అది గ్రైండ్ స్టార్ట్ చేద్దాం.
నీళ్ళు బాగా పోసుకోవద్దు, కొన్ని పోసుకోవాలి, లేకపోతే మళ్ళీ పలసగా అయిపోతుంది. గ్రైండింగ్ అయిపోవచ్చు, గ్రైండింగ్ అయిపోయింది. పవర్ఫుల్, మస్తు గ్రైండ్ చేస్తుంది. అయిపోయింది కదా, గ్రైండింగ్ అయిపోయింది కదా. దీంట్లోకి ఇప్పుడు మనకు ఎంత అవసరం పడుతుందో అంత సాల్ట్ వేసేద్దాం. కొంచెం ఎక్కువ తక్కువ మనకు నచ్చినట్టు సాల్ట్ వేసేద్దాం. ఓకే, ఇంకా అంతేగా సాల్ట్ ఇంట్లో కొంచెం ఇంకా షుగర్ కూడా వేయాలి. షుగర్, ఇది షుగర్. షుగర్ ఎందుకోసం అంటే కొంచెం క్రిస్పీ కోసం అన్నట్టు. నాకు ఎవరు చెప్పినంటే మా మేడం చెప్పింది, మిస్సెస్ మా భార్య చెప్పింది. ఇందులో కొంచెం షుగర్ వేస్తుందంటే క్రిస్పీ వస్తుంది కొంచెం లైట్గా, అంటే కరకర అంటాయి అన్నట్టు. ఇక మీరు వేసుకుంటారో వేసుకోరో తెలియదు కానీ మేమైతే వేస్తాం అన్నట్టు. అట్లా ఇంటి దగ్గర కూడా వేస్తాం, ఇక్కడ కూడా వేస్తాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేయాలి. యాక్చువల్ అంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాలా, లేదంటే కొంచెం కళ్యామాకు అవి వేస్తే బాగుంటుంది. కానీ కళ్యామాకు తీసుకురాలి, ఉంటుంది కానీ తీసుకురాలి. కాబట్టి వీటితోనే అడ్జస్ట్ కావాలి. ఓకేనా? కొంచెం ఇట్లా కలిపేసి పక్కన పెట్టిద్దాం. ఓకేనా? యాక్చువల్ అంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా సూపర్ వస్తాయి. కానీ మనం ఆల్రెడీ మక్కలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి కాబట్టి అవసరం లేదు. ఆల్రెడీ కూల్ ఉన్నాయి, మస్తు కూల్ ఉంది. ఓకేనా? రైట్, చూద్దాం టేస్ట్. టేస్ట్ చూద్దాం వస్తుంది. మస్తు సరిపోయింది. ఓకే, స్టార్ట్ చేద్దాము. కడాయి పెట్టేసుకున్నాం, కింద సిలిండర్ స్టార్ట్ చేద్దాం.
সারা ক্যাম্পের বাথরুম দেখলাই, তোমার শাশুড়িরও ভালো করে দেখলো, চাল কটা দিয়ে দিও নাকি?
ఓకే,
যারা ক্যামেরা পাঠিয়ে দিয়েছে।
ఇప్పుడు కొంచెం దీంట్లో సరిపోయే నూనె పడదాం. మన దగ్గర అన్ని బయట దేశాల్లో గల్ఫ్ కంట్రీలో ఇటువంటి క్యాన్స్ ఉంటాయి. ఇవి తేవాలంటే సరిపోయే నూనె కూడా ఉండాలి. సరిపోయే నూనె ఉన్నప్పుడే మంచిగా వస్తాయి, లేకపోతే కింద అడుగు అంటుతాయి. ఓకే, సరిపోయింది నూనె.
వేడిగా నూనె నూనె వేడైనాక అప్పుడు వేసేద్దాం. నూనె పోసినాం కదా, ఇది చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి గ్రైండర్ చూడండి. ఇది ఓన్లీ స్పెషల్గా సిల్వర్ క్రాఫ్ట్ అని చెప్పేసి సౌదీలో మాత్రం దొరుకుతుంది. ఇది సౌదీలో మేబీ గల్ఫ్ కంట్రీలలో అక్కడ దొరుకుతుంది. బాగా స్పీడ్ ఉంటుంది, పిచ్చ స్పీడు. అర్థమైందా? ఇంకా చూస్తారు కదా మీరు ఫేస్బుక్లలో, దాంట్లో చూడొచ్చు. నేను బాటిల్స్ సీసా గ్లాస్ బాటిల్స్ వేస్తే అవి గ్లాస్ బాటిల్స్ కూడా పొడి చేసేస్తారు, అంత ఉంటుంది. ఈ నూనె వేడయ్యేలోపు మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇది మా కిచెన్, ఇట్లా ఉంటాయి అందరి గల్ఫ్లో. గల్ఫ్లో అంటే మేము సౌదీలో ఉన్నాం కాబట్టి సౌదీలో ఇట్లుంటాయి కిచెన్లు. ఎవరి వాళ్ళకి పొయ్యిలు, ఇగో రైస్ పెట్టి కోత అట్లా. అయ్యో చాచా దేగో, మా చాచా మా చాచా అంటాడు, నేను బియ్యం పెట్టినా చూపిరు అంటాడు. ఇది మా కిచెన్. ఇప్పుడు ఎవరు లేరు కానీ సాయంత్రం నాలుగు ఐదు అయిందంటే ఇందులో నువ్వు మాట్లాడేది నేను వినిపించేది, నాకు వినిపించేది, నేను మాట్లాడేది నీకు వినిపించేది, అంత రష్ ఉంటుంది ఇందులో. అందరు ఇప్పుడు డ్యూటీకి పోయారు కాబట్టి ఎవ్వరు లేరు. మాకు ఈరోజు డ్యూటీ లేదు, ఈరోజు డ్యూటీ లేదు కాబట్టి ఉంది, కానీ ఇప్పుడు లేదు, సాయంత్రం ఉంది. సాయంత్రం ఫోర్కి వెళ్ళాలి. ఇప్పుడు లెవెన్ అవుతుంది టైము, లెవెన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు డ్యూటీ లేదు కాబట్టి అప్పటిదాకా అని చెప్పేసి స్నాక్స్ చేద్దామని చెప్పేసి అవి మొన్న చేసినవి ఉన్నాయని అవి గ్రైండింగ్ బట్టి వేస్తున్నాడు అట్లా. చూసారా, నూనె కూడా వేడి అయిపోయింది, వేసేద్దాం ఇప్పుడు. ఓకే, ఇది వేడైపోయింది నూనె కాబట్టి నాకు తెలిసి బాగా పలస అయిపోయింది. కొంచెం కొంచెం తీసుకుంటా ఇలా వేసేద్దాం. నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి, నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి వడల్లాగా కాకుండా పునుగుల్లాగా వేసుకుందాం. ఓకేనా? వడల్లాగా అసలు నీళ్ళు ఎక్కువైనాయి కాబట్టి వడల్లాగా కాకుండా పునుగుల్లాగా వేద్దాం. సరేనా? స్టవ్ అనేది ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలి, బాగా వేడి పెట్టుకుంటే మాడిపోతాయి. అన్నీ వేసిన తర్వాత అప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టినా సరే కానీ అట్లా. సో మీరు ఇట్లనే వేస్తారా ఒకసారి మాకు కూడా చెప్పు తర్వాత, సరేనా? ఒక్కనే ఉన్నా ఎవరు లేరు ఇక్కడ, అందుకోసం వేసుకోవడం తీసుకోవడం మనమే.
కొంచెం వేడి కానీ అప్పుడు తీద్దాం. ఇంకా ఇట్లుంటాయి మా గల్ఫ్ కష్టాలు. ఏది తినాలనిపించినా కానీ సొంతంగా కష్టపడి చేసుకోవడమే. మన ఫ్యామిలీ కోసమైనా మన కోసమైనా సరే కానీ సొంతగా కష్టపడమే, సొంతగా చేసుకొని తినడమే అంతే. ఇక్కడ ఎవడు మనకు చేసి పెట్టాడు, మనం చేసుకుంది మనం తినడం అంతే. ఇక్కడ మనకు జ్వరం వచ్చినా ఇంకే దెబ్బ తాగినా ఎవడు ఎవడు రాడు. అర్థమైందా? ఇక్కడ ఇంత పెద్ద కంపెనీలో మేము ఎంతమంది మొత్తం మంది వచ్చేసి మా దాంట్లో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్, ఐదు వందల మంది ఉంటారు. అందులో మేము తెలుగులో ముగ్గురమే, అందులో నేను ఒక్కని అంతే, ఎక్కువ ఎవరం లేము. చూసిరా తీసిన ఎట్లా వస్తుంది? మా మా ఫ్రెండ్ వచ్చిండు ఫ్రెండ్ వచ్చింది వాడితో మాట్లాడుతూ ఉంటే మాడిపోయినాయి. ఇంకొక వాయి చేస్తా, చూద్దాం ఎట్లయితే మొత్తం అయిపోయినాక దీన్ని చూస్తే అప్పుడు తెలుస్తుంది టేస్ట్ ఎట్లుంటుందో. ఓకేనా? చూసిరా ఇప్పుడు ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి, అప్పుడు టేస్ట్ మంచిగా ఉంటుంది. వాడు వాడు ఫ్రెండ్ వచ్చిండు కాబట్టి డ్యూటీకి వెళ్ళి వస్తారు ఇప్పుడు ఒక్కొక్కరు. వాడితో వాడితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అవి మాడిపోయినాయి. ఇంకా ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మాత్రమే తీసేసుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది మనకి. ఇట్లా వేస్తున్న చిన్నగా కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయినాయి, వడల్లాగా వస్తలేవు ఇప్పుడు, పునుగుల్లాగా వస్తున్నాయి. వీటిని ఏమంటారు మీరే చూసి కామెంట్ చేయరు. వడలు అంటారా, పునుగులు అంటారా, పకోడీలు అంటారా, చూడు చూసి ఒకసారి కామెంట్ చేయరు. ఏం చేద్దాం, ఏదో టైంపాస్, ఇంట్లో ఉన్నాం కదా, రూమ్లో ఉన్నాం కాబట్టి ఏం చేయాలో తెలియక ఇట్లా చేసేసినాం అన్నాడు. అట్లా ఇంకొంచెం టైం ఉంటే ఇంకొంచెం మంచిగా చేస్తుంటాం కానీ అట్లా. ఓకే, కంప్లీట్ అయిపోయినాయి ఇక. చూసారా, సూపర్ వచ్చినాయి.
చూసినా ఏ సౌండ్ ఉంది, ఎంత మంచి క్రిస్పీగా కరకర అంటున్నాయి చూసిరా. చలో వచ్చేరు మరి, తిందాం మరి. ఓకేనా, తిందాం వచ్చి షేర్ మరి. ఓకే రైట్. ఇంకేంది, వచ్చినాం రూమ్లోకి వచ్చినాం. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాం, రీటా సౌదీలో బాగా ఫేమస్ కూల్ డ్రింక్ ఉంటుంది, మస్తు ఉంటుంది. ఓకేనా, Okay super. Okay, thank you, bye.